Hello everyone, welcome back to Deepu beauty home channel. నేను మీ దీప్తి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ రోజు అయితే నేను ఇంకో వ్లాగ్ని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నా. చాలా రోజుల తర్వాత ఈ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. ఈ వీడియో షూట్ చేయడానికి ఏంటంటే, ఈ వీడియో ఖచ్చితంగా మీకు 100% యూస్ఫుల్ అవుతుంది, అందుకని చెప్పేసి ఈ వ్లాగ్ చేస్తున్నా. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పా కదా, మీకు ఉపయోగపడితేనే వీడియో చేస్తా, లేకపోతే లేదనమాట. టైంపాస్గా కాదు, మీకు ఖచ్చితంగా ఏదో ఒక విషయంలో చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కానీ, లేదంటే మీకు యూస్ఫుల్ అయ్యేటట్టు ఉంటేనే వీడియో చేద్దాం అనుకున్నా. అందుకు ఈరోజు మీకు యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ఈ వీడియో షూట్ చేస్తున్నా. ఖచ్చితంగా ఎందుకు యూస్ఫుల్ అవుతుంది అనేది అయితే వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. మరి ఈరోజు అయితే బయట అయితే వర్షం బాగా పడుతుంది అనమాట. పిల్లలకి స్కూల్ లేదు, అలాగే నాకు డ్యూటీ కూడా లేదు. మా హస్బెండ్ అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా వంట అయితే జస్ట్ అన్నం వండిన, కూర అయితే పప్పు చేసిన. ఇంకా ఆయన అయితే తినేసి కట్టుకొని బాక్స్ తీసుకొని వెళ్ళిపోయారు. ఇంకా పిల్లలకైతే టిఫిన్ తీసుకొచ్చిన అనమాట. ఇప్పుడే జస్ట్ వాళ్ళకి దోశ అంటే ఇష్టం అని చెప్పేసి దోశ తీసుకొచ్చిన. ఇంక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఇక ఇప్పటి నుంచి నేనేం చేస్తున్నానో మీకు యూస్ఫుల్ అయ్యే విధంగా ఈ వీడియో ఎలా ఉండబోతుంది అనేది అయితే ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి.
ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే టైం వచ్చేసి 10:30 అలా అయింది. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే అవి కూడా చేసేసుకొని, ఇంక ఇక్కడ పిల్లలకైతే టిఫిన్ తీసుకొచ్చేటప్పుడు ఒక హాఫ్ లీటర్ పాలు కూడా తీసుకొచ్చిన. ఈవినింగ్ అయితే లీటర్ తీసుకొస్తానండి. ఇంక ఈరోజు ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి సేమియా సగ్గుబియ్యం కాసిద్దామని చెప్పేసి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే తీసుకొచ్చిన. ఇంక ఇక్కడైతే దోశ తెచ్చానని చెప్పా కదా, ఉప్మా దోశ, అదైతే ఇలా పిల్లలకైతే ప్లేట్లో పెట్టిస్తున్నాను. ఇంకా వాళ్ళతో పాటు నేను కూడా ఉప్మా దోశ అయితే తీసుకొచ్చుకున్నా. నాకు కూడా బయట ఉప్మా దోశ అంటే నాకు చాలా ఇష్టం అనమాట. కానీ రెగ్యులర్గా తినను, ఎప్పుడన్నా ఒకసారి తింటా. ఎందుకంటే బయట ఫుడ్ ఎక్కువ తినకూడదు అనుకొని తినట్లేదు అనమాట. ఇంక ఇక్కడైతే మా పాప హెయిర్ చూస్తున్నారు కదా, హెయిర్ అయితే చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నా. మరి హెయిర్ ఇంత బాగా ఉండడానికి ఏం చేస్తున్నాను అనేది ఈరోజు మీకు వీడియోలో చూపించబోతున్నా.
మమ్మీ అడిగినావా ఆంటీని?
ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే కలమంద అయితే తీసుకుంటున్నానండి నేను. మా పాప చూసారు కదా, ఆంటీని అడిగావా అంటుంది. అయితే ఈ కలమంద మా ఓనర్ అండ్ అక్క వాళ్ళు పైన పెట్టారనమాట బిల్డింగ్ మీద. అది నేను ఒక రెమ్మ కట్ చేద్దామని పైకి వెళ్తే మా పాప అయితే అడిగావా లేదా అని అంటుందనమాట. ఆమె అడగకుండా ఏ వస్తువు ముట్టరండి మా పిల్లలు, వేరే వాళ్ళ అస్సలకి. ఇంకా నేను కూడా అడిగానో లేదోనని తనైతే ముందే అడుగుతుంది. కానీ నేనైతే మా ఓనర్ అక్కని అడిగినా కొంచెం కలమంద తీసుకుంటా అని చెప్పి. ఇంక ఇక్కడైతే నేను కలమంద తర్వాత నెక్స్ట్ తీసుకుంది వచ్చేసి మందార పూలండి. మందార పూలు వచ్చేసి ఒక్క రెక్క మందార పూలు, ముద్ద మందారాలు అవన్నీ కాదు, ఓన్లీ ఒక్క రెక్క మందార పూలు తీసుకున్నా, ఒక కలమంద తీసుకున్నా. అలాగే ఇక్కడైతే మందార ఆకులు ఉంటాయి కదా, ఆ ఆకులు కొన్ని తీసుకున్నా. వాటితో పాటు కొంచెం గోరింటాకు ఉంటుంది కదా, గోరింటాకు అనమాట. ఈ పూలు మన హెయిర్కి ఎంత పడితే, నేనైతే ఒక 10 పూల వరకు తీసుకున్నాను. ఇంక ఇక్కడైతే మెంతులు అనమాట. ఇవి నేను ఒక రోజు ముందే నైట్ నానబెట్టానండి, ఒక 3 స్పూన్లు అలాగా. ఇంకా ఇందాక కలమంద తీసుకొచ్చాను కదా, ఆ కలమంద అంతా కూడా ఇలా తీసుకున్నాను. ఇలా తీసుకొని ఇవన్నీ కూడా మందార పూలు, గోరింటాకు అండ్ కలమంద అండ్ మందార పాకులు, మెంతులు అన్నీ కలిపి ఇలా అయితే మిక్సీ పట్టాను. చూడండి, ఇలా పేస్ట్ అయితే వచ్చింది. నేను మా పాప హెయిర్ పెరగడానికి నేను యూస్ చేస్తున్న రెమెడీ అయితే ఇదేనండి. నిజంగా మీకు ఎంత బాగా యూస్ఫుల్ అవుతుందంటే, ఇది హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికే కాదు, హెయిర్ అయితే సిల్కీగా, స్మూత్గా అండ్ గ్రో అవుతుందన్నమాట. నేను ఇది ఒక 3 వీక్స్ అలా పెట్టాక అసలు కంప్లీట్గా రిజల్ట్ అయితే వచ్చింది. యాక్చువల్గా నా హెయిర్ అయితే చాలా పొడుగుండేది, కానీ మరి ఇక్కడ హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎందుకో తెలీదు హెయిర్ అంతా బాగా ఊడిపోయింది. ఇంకా నాకు ఎలాగో హెయిర్ లేదు కదా, మా పాపకైనా నాలాగా ఇంకా మంచిగా పెంచాలని చెప్పేసి ఇలా అయితే నేను కేర్ తీసుకుంటున్నా హెయిర్ మీద. ఇప్పటి నుంచి నేనైతే హెయిర్ ఫాల్కి, హెయిర్ పెరగడానికి అసలుకి చాలా వీడియోస్ చేస్తాను, మీరు చూడండి, ఖచ్చితంగా యూస్ఫుల్ అయితే. ఇక్కడైతే నేను మా పాపతో పాటు నేను కూడా కొంచెం హెయిర్కి అయితే పెట్టుకున్నాను. ఇంక ఇక్కడైతే షాంపూ వచ్చేసి నేను బయట షాంపూలు ఏం వాడట్లేదండి, ఓన్లీ కుంకుడుగాయలే వాడుతున్నాను అనమాట. మెయిన్ ఇదే, ఎందుకంటే బయట షాంపూలు అన్నీ కూడా కెమికల్తో ఉంటున్నాయి కాబట్టి నేను వాడట్లేదు, కుంకుడుగాయలు వాడుతున్నాను. ఇంకా అక్కడైతే పక్కన కుంకుడుగాయలు కొట్టి పెట్టుకున్నా. ఇక్కడైతే ఇంకా అరమరలు అంతా కూడా గలీజ్గా ఉన్నాయి అని చెప్పేసి కొంచెం అరమరలన్నీ కూడా సర్దేశాను. ఇంక ఇక్కడైతే అది ఏదైతే మనం ఆ ప్యాక్ పెట్టుకుంటాం కదా, పెట్టుకున్న తర్వాత మినిమం ఒక 1 అవర్ 1.5 అవర్ ఉంచిన తర్వాత మంచిగా ఈ కుంకుడుగాయ రసంతో అయితే నేను మా పాప ఇద్దరం తలస్నానం చేసినాం. మీరు చూడండి, నిజంగా అసలు షైనీగా సిల్క్గా చాలా బాగా కనిపిస్తుంది, అసలు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇదైతే ఖచ్చితంగా మీకు యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా సెకండ్ది మీకు ఇది కూడా యూజ్ అయ్యేదే. మనం ఎప్పుడైనా పాత బట్టలు ఏమైనా ఉన్నా, పాత నైటీలు ఉన్నా పడేస్తూ ఉంటాం కదా, వాటినైతే నేను ఇక్కడ నాకు కిచెన్లో గిన్నెలు కడిగే దగ్గర అట్లా వాటర్ పడతాయి అన్నమాట. దానికోసం నేను ఇక్కడైతే ఒక మ్యాట్ అనేది అయితే తయారు చేసుకుంటున్నా. ఈ మ్యాట్ మెయిన్ డోర్కి వేయడానికి కాదండి, మెయిన్ డోర్కి ఆడ ఆల్రెడీ మ్యాట్స్ ఉన్నాయి. బట్ కిచెన్లో తడయ్యే దగ్గర, అలాగే ఇట్లా కొంచెం బయట బాల్కనీ దగ్గర ఒక మ్యాట్ అనేది కావాలని చెప్పేసి ఆ మ్యాట్ని అయితే నేను ఇలా పాత బట్టలతోటి స్టిచ్ చేసుకుంటున్నా. పాతవి అంటే అవి మరీ పాతవేం కాదు, జస్ట్ పిల్లలు ఒక 3-4 టైమ్స్ వేసుకున్న తర్వాత చిన్నగా అయిపోయినాయి. ఇంకా అలాగే నాది ఒక డ్రెస్, ఈ డ్రెస్ అయితే అసలు కొన్నాను కానండి ఒక 2 టైమ్స్ కూడా అస్సలు వేసుకోలేదు. అది కొంచెం ఇట్లా ఎట్లనో ఉందని చెప్పేసి అసలు వేసుకోలేదన్నమాట. దాన్ని అలానే ఉంచి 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 ఇంక ఇక్కడైతే నేను ఇలా మ్యాట్ కోసం అయితే యూజ్ చేస్తున్నా. ముందైతే దాని లోపల వేయడానికి వేరే ఒక టీ షర్ట్ పీస్ తీసుకున్నాను. ఈ డ్రెస్ పీస్ అయితే తీసుకొని ఇలా మూడింటిని కూడా రెండింటిని ఫస్ట్ రౌండ్గా కుట్టుకున్నాను అనమాట. రౌండ్ కుట్టుకొని ఈ ఎక్స్ట్రా ఏదైతే టీ షర్ట్ క్లాత్ తీసుకున్నాను కదా, ఆ క్లాత్ని అయితే దాంట్లో పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేసేసి రౌండ్గా ఒక స్టిచ్, అలాగే మధ్యలోకి ఒక 4-5 ఒక ఫ్లవర్ టైప్లో స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను అనమాట. మీకు తెలుసు కదా, ఇంకా నా బట్టలన్నీ మా పాప అవన్నీ కూడా మేమే స్టిచ్ చేసుకుంటాము. ఇంక ఇలాంటి చిన్న చిన్న ఎక్స్పెరిమెంట్లు కూడా చేస్తూ ఉంటాను అనమాట అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు. మ్యాక్సిమం ఎక్కువ టైం ఏమి ఉండదు, ఇటు డ్యూటీ, బిజినెస్, పిల్లల్ని చూసుకోవడం టైం సరిపోతుంది. ఎప్పుడైనా ఇలా పిల్లలకి స్కూల్ లేనప్పుడు టైం ఉన్నప్పుడు ఇలాంటివి చేస్తూ ఉంటా. ఫైనల్గా మ్యాట్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇక్కడ నాకు బాల్కనీలోంచి వచ్చేటప్పుడు వాటర్ ఉంటుంది కదా, అందుకనే కుట్టిన మ్యాట్ని అయితే ఇక్కడ వేసుకున్నాను.
ఫైనల్గా ఈరోజు Vlog అయితే ఇదేనండి. చాలా సింపుల్గా ఉంది, బాగుంది కదా. యాక్చువల్గా హెయిర్కి మీకు ఇప్పుడు దాకా నేను చెప్పాను కదా, చాలా బాగా యూజ్ అయింది నాకైతే. నాకు మా పాపకి ఇద్దరికి యూజ్ అయింది అనమాట. చూసారు కదా హెయిర్ నాకు ఎలాగో ఉన్నది మొత్తం పోయింది, అందుకే మా పాపకైనా మంచిగా పెంచాలని చెప్పేసి అదైతే యూజ్ చేస్తున్నా. నిజంగా బాగా వర్కౌట్ అయింది, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ఇంకోటి ఏంటంటే నేను అది మ్యాట్ కుట్టడం కూడా చూపించాను కదా, అది కూడా చాలా మంచిగా మనకి బాగుంటుంది అనమాట, ఇంట్లో వేస్ట్ బట్టలు ఏవి పడేయకుండా. కాబట్టి అది కూడా మీకు ట్రై చేయండి. ఈరోజు కంపల్సరీ ఇవి రెండు మీకు యూస్ఫుల్ అవుతాయని ఈ వీడియో అయితే షూట్ చేశాం. ఇంకా ఫైనల్గా మీరు చూసేసేయండి, నేను ఆల్రెడీ మీకు వీడియోలో పెట్టాను కదా, మా పాపకి నాకు సేమ్ డ్రెస్సెస్ తీసుకున్నామని చెప్పేసి ఇలా సేమ్ కుట్టుకున్నాం అనమాట. చూడండి ఎలా ఉందో, మీరు చూసి మరి ఎలా ఉందో కామెంట్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అందరికీ నమస్తే.